పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళ మాట తీరు మార్చుకోకపోతే ఒక్కొక్కటి తాట తీస్తామన్నారు. సో ఈ మాటతో ఎలా ఉంటుంది ఏంటి
జనసేన పార్టీ లేనప్పుడు, ముఖ్య పదవి లేనప్పుడు ఆయన మీద తిట్టాడు కదా.
సార్? ఇంత ఇన్ని ఇన్ని పెద్ద మాటలు అన్నారు సార్.
ఆహా ఆహా నేనేమంటున్నా, జనసేన పదవిలు లేనప్పుడు పాదయాత్ర చేసినప్పుడు ఆయన ఇష్టం వచ్చిన మాట మాట్లాడాడు.
ఏం మాట్లాడినారు ఒక మాట చెప్పండి. ఒక మాట, అది ఒక ఒక్క మాట చెప్పండి.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. తెలియదా ప్రజలకు? తెలియదా ప్రజలకు తెలియదా?
తెలియదు వాళ్ళకు, ఎందుకంటే ఏమనలేదు కాబట్టి.
తెలుసు. ఆ రోజు ఏమన్నాడో ఈ రోజు అంటున్నారు. అది వాళ్ళు ఆ రోజు అన్నాడు, ఈ రోజు వాళ్ళు అంటున్నారు, వాళ్ళు
ఏమన్నారు సార్? అది ఏమన్నారు చెప్పండి.
అదే ఏమన్నాడు?
అంటున్నారు వాళ్ళు.
అదే ఏమన్నాడు?
అరే దాంతో కొడతాం దీంతో కొడతాం అని చెప్పారు.
దేనితో కొడతాం మరి?
ఇప్పుడు ఇప్పుడు కొట్టి ఇప్పుడు కొట్టి చూపిస్తారు కదా వాళ్ళవి.
మరి ఎవరెవరిని కొడతారు?
ఎవరిని? ప్రజలే కొడతారు.
ఇప్పుడు ఎవరిని ఎవరిని కొడతారు? ఓటుతో కొట్టారు సరిపోలేదా?
ఇప్పుడు ఉల్టా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ దేంతో కొడతారో తెలుస్తుంది కదా.
ఓటుతో కొట్టారు సరిపోలేదా?
ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, దేంతో కొడతారో తెలుస్తుంది కదా.
వస్తారు కదా, అప్పుడు మాట్లాడు.
ఇప్పుడు ఉన్నది కదా సర్పంచ్ ఎలక్షన్స్.
ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నావు?
ఆహా ఇప్పుడు నేను ఏమంటున్నా, అప్పుడు కొట్టిరు కదా, ఇప్పుడు sarpanch election next two three మంత్స్లో అప్పుడు ఎవరిని కొడతారో తెలుస్తుంది.
సర్పంచ్ ఎలక్షన్ బిఫోర్ మాట్లాడు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? అవునాయా? రేపొద్దున్నే సర్పంచ్ ఎలక్షన్ అనంగా ఇవాళ మాట్లాడాలా? త్రీ మంత్స్ బిఫోర్ నువ్వు ఎలా మాట్లాడతావు?
నేనేమో రేపు నలభై ఏడు రెండు వేల నలభై ఏడులను చేసేదానికి ఇప్పుడైంది ప్రణాళిక ఈ రోజు మాట్లాడాలి.
అప్పుడు ఎవడు బతుకుంటాడో ఎవడు చచ్చి ఉంటాడు?
మరి అందు గురించే చెప్తున్నా కదా, రెండు నెలల గురించి. ఇప్పుడున్న సమస్య ఇదేందో అదే చెప్తున్నాను నేను.
అలా మాట్లాడడం తప్పు కదా. ఏమి ఎక్కువ అయ్యి అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడాడు.
ఇగో వాళ్ళకి బాధ పెట్టాడు.
ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు బాధ?
ఎవరు పెట్టలేదా? ఏమేమో తిట్టారు, ఇష్టం వచ్చినట్టు తిట్టారు వైసీపీని.
ఎవరు ఎవరిని పెట్టారు? వైసీపీ తిట్టలేదా ఎవరిని?
ఎవరు ఇప్పుడు ఇప్పుడు ప్రజ మస్తు
వైసీపీ అసెంబ్లీలో ఎవరిని గోల్ చేయలేదా?
లడ్డూలో కల్తీ జరిగిందన్నారు, జరిగిందా లేదా?
వైసీపీ ఎవరిని పెట్టలేదా?
కల్తీ
ఇప్పుడు సమస్య ఏముంది? లడ్డు కల్తీ, లడ్డు కల్తీ గురించి చెప్పినప్పుడు
జరిగిందా లేదా?
వైసీ జరిగిందా లేదా?
జరగలేదండి, జరగలేదు.
ఏం మన కల్తీ రానప్పుడు ఏం చేశారు?
జరగలేదా? నువ్వు చూసావా?
నెయ్యి
ఎవరు?
నువ్వు
చేశారా?
నువ్వు చూసావా?
చూసావా?
కాదు,
నువ్వు చూసావా?
నువ్వు చూసావా? నేను నేను చూడలేదు కనుకనే నిన్ను అడుగుతున్నా.
ఏ నువ్వు చూసావా?
నేను చూడలేదు కనుకనే నిన్ను
అది
నేను ఇగో ఇగో చెప్పింది
అడుగుతున్నా.
ఇక్కడ వినండి, మీరు మీరు ఇక్కడ వినండి.
నేను చెప్పింది నేను నేను ఇరవై మూడు సంవత్సరాల నుంచి తిరుపతి పోతున్నా, అదే విధంగా ఉంది. లడ్డులో చేంజ్ కాలేదు, ఎట్లా అయింది అని చెప్తావు చెప్పు.
కాదన్నా, కల్తీ కానేది ఓకే, బట్ అది నెయ్యే కాదంటున్నారు, అంత పెద్ద తప్పు కదా.
అంటే నెయ్యి కాదు అంటే అది కల్తీయే కదా.
రసాయనాలు పామాయిల్ అన్నప్పుడు అంతకన్నా పెద్ద తప్పు కదా. అది మీకు తెలియదా?
రిపోర్ట్లు వచ్చినాయి కదా, రిపోర్ట్లు చూపించారు మీడియాలో.
సిటీ రిపోర్ట్ మీరు చదవలేదా?
సిటీ కోడ్ కాదు ఇప్పుడున్న ప్ర ఇప్పుడు ప్రచారంలో ఉన్నప్పుడు ఏదైనా దాని గురించి ప్రతి ఒక్కరు పది మాటలు అంటారు.
సిటీ కోడ్ కాదు, సిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ మీరు చూసారా లేదా?
లాస్ట్కి వచ్చేది ఏంది? ఆహా లాస్ట్కి వచ్చేది ఏంది?
అక్కడ రిపోర్ట్ లో క్లియర్ గా రాస్తుంది అసలు అది నెయ్యే కాదు అని చెప్పేసి.
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ ప్రభుత్వాన్నే కానీ, జనసేననే కానీ, లేకపోతే కమలం గుర్తునే కానీ తిట్టొచ్చు.
మీరు దాంతో దీంతో కొడతా
ఎంత ఎన్ని
ప్రభుత్వంలో ప్రజల సేవ
అన్న దాన్ని
తిట్టని తిట్టొచ్చు.
చేయాలా, మీ పని మాటలు వినాలా?
తప్పు అంటున్నారు, లంచ కొడకంటే తప్పు కాదంట. ఏం మాట్లాడతారు?
ప్రజల సేవ చేయాలి.
ఎవరు ప్రజాసేవ చేశారు?
ఆ కదా, ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడవచ్చు. ఇలాంటి వాళ్ళని చూసి ప్రజలు ఏం నేర్చుకోవాలి?
మాట్లాడొచ్చా?
ఇలా మాట్లాడేటోళ్ళని చూసి
అప్పుడు ప్రజలు ఏంటంటే ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయొద్దు అది నేర్చుకున్నాలి ప్రజలు.
సో జగన్ ఓడిపోవడానికి కానీ ఇలాంటి వాళ్ళు అనుకోవచ్చు చుట్టుపక్కల ఉన్న వాళ్ళే.
చేసే అలాంటిది కాదు,
మరి ఇంకా
రోజా ఎట్లాంటి మాటలు మాట్లాడింది?
అలాంటిది కాదు, అలాంటిది కాదు, అలాంటిది కాదు.
మరి మరి ఇంకా
జగన్ ఓడిపోవడానికి అలాంటిది కాదు.
మరి ఇంకా ఏమనుకోవాలి దాన్ని?
ఇగో ముఖ్యమంత్రి స్థాయిలు ఉన్నారు ఆరు.
అలా కదయ్యా, రోజా ఎట్లాంటి మాటలు మాట్లాడింది?
ఎవరు
రోజా ఎట్లాంటి మాటలు మాట్లాడింది? ఆ నాని ఎట్లాంటి మాటలు మాట్లాడాడు?
మరి కామెడీ మాటలు మాట్లాడి ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి, నువ్వు మాట్లాడుతున్నావు ఇప్పుడు
నేనెందుకు మాట్లాడతా? నీ గురించి ఎందుకు మాట్లాడతా?
మొన్న మొన్న జగన్
నువ్వేమన్నా జగన్మోహన్ రెడ్డివా నీ గురించి
ఉల్టేస్తున్నావు. ఇగో
అన్నా
మాట్లాడతానికి?
కాదు, నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు ఇప్పుడు.
నువ్వేమన్నా జగన్మోహన్ రెడ్డివా నీ గురించి మాట్లాడతానికి?
అన్నా మొన్న మొన్న జగన్ గారు కూడా జబర్దస్త్ లో లేడీ
నీ గురించి ఎవరు మాట్లాడరు ఇక్కడ.
ఇప్పుడు నా గురించి నువ్వే మాట్లాడుతున్నావు ఇప్పుడు.
అన్నా.
నువ్వెవరా?
గొట్టంగాడివి, నీ గురించి మాట్లాడదానికి నువ్వెవరా అసలు మధ్యలో ఇక్కడ గొట్టంగాడివి, నీ గురించి మాట్లాడదానికి నీ గురించి ఎవరు మాట్లాడరు.
నేను కొట్టాగా నువ్వే మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు. ఎవరు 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 మాట్లాడింది? ఈరోజు వచ్చింది ఎందుకు? ఈ రోజు ఎందుకు వచ్చింది? నువ్వు అట్లా ఎందుకు వచ్చినావు? ఈరోజు మాట్లాడుతున్నా నేను.
కాదనా, మళ్ళీ మొన్న జగన్ గారు కూడా లేడీ గెటప్ పట్టుకొని అమ్మాయి అన్నారు. మరి అంటే ఆయన చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కూడా ఆయనకు చెప్పినట్టు లేదా లేడీ గెటప్ అన్నది అమ్మాయి కాదన్నా అని ఎవరు చెప్పలేదా?
అమ్మాయి కాదని అబ్బాయి కాదని,
మరి శాంతి స్వరూప్ గారిని పట్టుకుని అన్ని అదే కదా.
అబ్బాయి గారు అమ్మాయి గారు అని నువ్వు నువ్వు తేల్చాలా, వాళ్ళు తేల్చాలా?
మరి శాంతి స్వరూప్ లేడీ గెటప్ నాది అందరూ తెలుసు.
అన్న దేశం మొత్తానికి తెలుసా లేడీ గెటప్ అని చెప్పేసి ఎవరు తెలియాల్సిన అవసరం లేదు.
మరి
మీడియా గురించి ఏదో ఒకటి రాస్తున్నట్టు అది ఓన్లే. కానీ ఇప్పుడు మీడియా గురించి మీడియా గురించి ఏదో రాస్తున్నట్టు.
ఆయన నోరారు వచ్చింది ఎట్లా రాస్తారు నా మీడియా గురించి కాదండి.
వీళ్ళకి ఎప్పుడు తెలిసింది వీడియో?
ఇప్పుడు ఇగో పది మంది తీస్తున్నారు, పది మంది ఒకటి ఒకటి రాస్తారా? ఇష్టం అంత ఒకటే రాస్తారా చెప్పండి?
ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడిందే వేస్తాము, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడితే అదే వేస్తాం, దాన్ని ఏం వేరే విధంగా ఏంగా
ఇప్పుడున్న రోజుల్లో మీడియాలో ఏది కరెక్ట్ ఉందా? ఏ ఏది కరెక్ట్ ఉంది? ఈ రోజు బంగారము లక్ష డెబ్బై ఐదు వేలు పోతుంది.
చీకట్లో డీజిల్ లైట్లు
ఎవరు ఎవరు చేస్తున్నారు మరి దాన్ని? పసుపు కొమ్ము కట్టిండు మరి ఎవడన్నా? పసుపు కొమ్ము కట్టట్లేదు మరి ఎవడు?
ఉన్న తర్వాతే
కట్టుకుంటాడు పేదోడు, కట్టుకుంటాడా?
బంగారమే బంగారమే కావాలంటున్నావు నువ్వు, బంగారం బంగారమే కావాలంటున్నావు నువ్వు, నువ్వు
పేదోడు కట్టుకుంటాడా?
మాకేం బంగారం లేవు ఎవరికి.
బంగారమే కావాలంటున్నావు. నా పెళ్లి కావాలంటే బంగారమే కావాలంటున్నావు నువ్వు.
అవును, ఎవడంటాడు? ఇప్పుడు ఎవరు కట్టుకోరు బంగారం? ఇప్పుడు లేదు, కొట్టుకో కొనుక్కోరు.
ఎందుకు కట్టుకోరా?
పేదోడు ఎవడు కొనుక్కోడు.
అప్పో ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ కింద ఇరవై వేలు ఉంది.
ఏ అమ్మి కొనుక్కుంటాడు బంగారం?
ఈ రోజు కోటి లక్ష నలభై వేలు, లక్ష డెబ్బై వేలు ఉంది.
ఏ ఆస్తులు అమ్మి కొనుక్కుంటారు? ఏ భూములు అమ్మి కొనుక్కుంటారు బంగారం?
ఎక్కడ పోయింది మరి? ఎక్కడ పోయింది మరి? ప్రభుత్వం ఎక్కడ పోయింది?
మిడిల్ క్లాస్ వాడు పేదోడు ఎవడు కొనుక్కోడు.
ప్రజలు ఎక్కడ పోయిర్రు? ప్రభుత్వం ఎక్కడ పోయింది? ప్రజలు ఎక్కడ పోయిర్రు? లక్ష డెబ్బై వేలు లక్ష
ప్రభుత్వం ఇండియా మొత్తం ఉంది.
ప్రభుత్వం ఎవరిది?
డెబ్బై వేలు అయింది ఇప్పుడు. ఈ రోజు ఎక్కడ పోయింది?
అవునయ్యా, బంగారం ప్రభుత్వం ఇండియా మొత్తం ఉంది, స్టేట్ వేర్ లేదు ఇక్కడ.
ఏది ఏది ఇండియా మొత్తం ఉన్నప్పుడు మరి బంగారం పెరిగిందని ఒక్కరని అడగట్లేదు.
ఆ ఇండియా మొత్తం ఉంది.
మరి పెళ్లి
ఎందుకు
ఎందుకు
చేసుకునేటప్పుడు
అడగట్లేదు?
అడగట్లేదు?
అడుగుతున్నారు, అది కూడా
ఆహా ఏడ అడుగుతున్నారు?
ఈయన్నే ఈ పార్క్లోనే చాలాసార్లు మేమే
మాట్లాడుతున్నారు.
ఇగో ఇదే నాలుగు ఛానల్లో ఇదే నాలుగు ఛానల్లో బంగారం రేటు ఒక దగ్గర చెప్పింది.
అడిగాము, మేమే కూడా అడిగాము.
ఇదే నాలుగు ఛానల్లో బంగారం యాభై లక్ష యాభై ఐదు వేలు, ఒక దాంట్లో డెబ్బై ఐదు వేలు, ఒక దాంట్లో ఎనభై వేలు.
ఓకే,
ఇందులోనే క్లారిటీ లేనప్పుడు మనుషులలో క్లారిటీ ఎట్లుంటుంది?
అది అది క్యారెక్టర్ని బట్టి వస్తుంది, గోల్డ్
మరి క్లారిటీ లేని వాళ్ళని ఎందుకు బ్రో
ఇప్పుడు
క్యారెక్టర్ని బట్టి వస్తుంది అది.
రాజకీయాల్లోకి తీసుకురావడము?
ఇప్పుడు గోల్డ్ లాంటి వాడు జగను, అది ఎప్పుడైనా గోల్డ్ లాంటి వాడు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి ఇగో
అందుకనే అందుకనే దోచుకొని వైజాగ్ లో కట్టుకున్నాడు.
అదే
ఏది ఇగో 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 ఏది ఏది ఇగో ఏది కట్టిండో ఏది కట్టలేదో ఏది కట్టిండో ఏది కట్టలేదో ప్రజలకు తెలుసు.
అందుకనే దోచుకొని వైజాగ్ లో కట్టుకున్నాడు.
కానీ నీకు నాకు కాదు, ప్రజలు ఉన్నారు, ప్రజలకు తెలుసు ఏది కట్టిండో ఏది కట్టలేదో.
మూడు సెంట్ల బాత్రూమ్ అవసరమా?
ఆ గోల్డ్ నే తీసుకుపోయి మూడు రాష్ట్రాలు మూడు మూడు రాజధానులు చేస్తానన్నాడు.
అవునమ్మా, ఈరోజు అన్నదమ్ములు.